Hi friends, welcome to Nagaraju G N channel. April తొమ్మిదవ తారీఖు అర్ధగా సాగి మనం Budhwarm Alluri ఎద్దుల సంతకైతే రావడం జరిగింది. చూడండి ఎద్దులైతే ఏ విధంగా అయితే రావడం జరిగిందో, రైతులుగానే అయితే మంచిగానే రావడం జరిగింది. చూద్దాం ఇవాళ ఏ ధరలు అయితే ఉన్నాయో, మార్కెట్ ఏ విధంగా అయితే నడుస్తుందో. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కానీ చేయండి ఫ్రెండ్స్. ధరలు చూద్దాము ఏ విధంగా అయితే ఉండవనేది. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే పసులు అయితే రావడం జరిగిందో మార్కెట్కి. ఇక్కడ కిలర్ టైప్లో బాగున్నవి, చూద్దాము ఏ ధరలు అయితే చెప్తారు. చూడండి ఏ విధంగా అయితే ఉండవు అనేది.
నేనంటే నేను బాగానే వేసాను ముందు బండి అలా
మామ ఏం చెప్పు పళ్ళు చెప్పినావే, ఏ పక్క పోతాయి?
ఒకటి ముప్పై చెప్పాను. కలిపినావు అది ఇట్లా పోయేది.
నువ్వు రోజు ముందు కడుపు ఆ మంచి ఫోటోనే తీస్తాడు.
ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా? మాట్లాడుకోవచ్చు. పనికి ఎట్లా ఒకే పక్కనా?
ఒక పక్క
ఒకే పక్క. ధరలు మాట్లాడుకోవచ్చా? నెంబర్ రేపు తొంభై ఐదు
తొంభై ఐదు డెబ్బై మూడు
ఏ
డెబ్బై మూడు యాభై ఏడు పన్నెండు యాభై.
యాభై ఏడు పన్నెండు యాభై.
యా ఊరు చెప్పు.
పేరు? పే ఆలూరు,
ఆలూరు చత్రుగుడు కొండయ్య.
మళ్ళీ అది మళ్ళీ గేమ్ ఊరు
ఆలూరు కొండ. సార్ ఇది ఎవరిది?
కొండ కొండ
అది మంద అది ఎనభై ఐదు చెప్పాను.
ఏం చెప్పినావు ఇది? పళ్ళు ఏ పక్క వస్తుంది?
కడమలపల ఆ రెండు చోట్ల చేపక్కన కాడ చూసుకోండి.
గిరిగ్గాన సద్దు గిరిక్కే.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన కొండ గారు మూడు కిలో టైపులో అయితే ఉన్నాయి. మీకు ఏమన్నా నచ్చినట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూసినారు కదా ఈ విధంగా అయితే ఉన్నాయి ఆలూరు మార్కెట్లో సైజుల్లోనే మన కొండయ్యన్న గారు. ఏం చెప్పేవి?
ఒకటి ముప్పై చెప్పాను.
ఎవరు వెనకాల ఎవరు?
బెనకలు నావేనే
ఏదేనా? ఒకటి ముప్పై ఐదా? పళ్ళు ఏమన్నా ఉందా?
కడప చేసినాను.
ఏ పక్క వస్తాయి?
రెండు పక్క వస్తారు.
రెండు పక్కలు వస్తాయి. మీ పేరు?
మంజు
మంజు. ధరలు ఏమన్నా మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పనా?
నంబర్ నాకు నోట్లో లేదన్నా.
పక్కలే సర్లే. రేటు ఒకటి ముప్పై ఐదు అంటు కదా. వెనకాల మంజు అన్న గారు ఒక లక్ష ముప్పై ఐదు వేలు చెప్పినారు. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి కలర్లు అయితే మంచిగానే ఉన్నాయి. ఫస్ట్ ఎద్దులు అయితే చూద్దాము.
మంచి కలర్లో ఉండవు చూడండి. ఏం చెప్పినారు?
ఒకటి తొంభై.
ఒకటి తొంభై. పళ్ళు
కడిపల్లు.
కడపల్ల. ఎవరి నుంచి వచ్చిన?
బెణకల్.
బెనకాల. పేరు?
జడేష్.
గణేష్. కడపళ్ళు ఒకటి తొంభై అంటే పనికి ఎట్లా వస్తాను?
ఏ ఎట్లా?
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లే మార్చి రావా? సరే, నెంబర్ చెప్పను.
ಎಂಬತ್ತಾರು.
తొంభత్తారా ఎనభై ఆరు పద్దెనిమిది యాభై ఎనిమిది జీరో తొమ్మిది
ಎಂಬತ್ತಾರು. ಹದಿನೆಂಟು. ಐವತ್ತೆಂಟು. ಜೀರೋ ಒಂಬತ್ತು. ಎಪ್ಪತ್ತೆಂಟು.
ఎప్పత్తెంటు డెబ్బై ఎనిమిది. ఈ నెంబర్కి అయితే కాల్ చేసి జడేష్ అన్న గారికి ధరలు అయితే మాట్లాడుకోండి. మాట్లాడుకోవచ్చా?
ఒకటి తొంభై. ఒకటి తొంభై.
రేటు మాట్లాడుకోవచ్చా? సరే, చూసినారు కదా, లక్ష తొంభై వేలు అయితే చెప్పినారు. ఏం చెప్పినావు అబ్బా?
ఒకటి ముప్పై అన్న.
ఏ పక్క పోతా?
రెండు పక్కలు వస్తుంది ఎడం పక్క బాగా.
రెండు పక్కల. ఎవరు ఎవరి నుంచి వచ్చినారు?
మలగవెల్లి.
మళ్ళీ వాళ్ళ పేరు?
దివాకర్.
దివాకర్. ఏమన్నా రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకో.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పనా?
ఎనభై ఒకటి ఇరవై ఐదు అరవై రెండు డెబ్బై తొమ్మిది ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది.
ఎనభై ఒకటి ఇరవై ఐదు అరవై రెండు డెబ్బై తొమ్మిది అన్న ముప్పై తొమ్మిది. మనం మలగల్ దివాకర్ అన్న గారు ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి. ఏమైనా మీకు నచ్చినట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మంచి సైజుల్లో అయితే ఉండవు చూడండి ఎద్దులు. ఇక్కడైతే ధరలు అయితే ఉన్నాయి మన విశ్వ అన్నగారు. ఇప్పుడు మనం ధరల టైంలో అయితే వీడియో తీరాదు. సరే చూద్దాం, ఇరవై అయితే చూద్దాం. దూడ్ల పైకి అయితే ఉన్నాయి చూడండి ఇవి. ఏం చెప్పాను?
లక్ష చెప్పానా?
లక్ష చెప్పాలో వన్ ల్యాక్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆలూరు మార్కెట్లో అయితే దూడ్ల పైకి అయితే రావడం జరిగింది. పొలతోట అయితే ఉన్నాయంట. ఈ రెండు కార్డులు అయితే రావడం జరిగింది. ఫస్ట్ దూడ్లు అయితే చూపెడతాను చూడండి, అయిన తర్వాత అయితే ధరలు అడుగుదాం. మంచి కలర్లు అయితే ఉన్నాయి. మామ ఏం చెప్పినా కాడు?
ఇవి ఒకటి యాభై చెప్పినాను.
ఒకటి యాభై. పళ్ళు నాలుగు పళ్ళు.
పళ్ళు నాలుగు పళ్ళు.
ఇవి ఏం చెప్పినావు?
అవి ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
పళ్ళు అవి కానీ నాలుగు పళ్ళే.
నాలుగు పళ్ళు.
ఎవరి నుంచి వచ్చినారు?
కందనాతి.
కందనాథ్. మీ పేరు?
ఇస్మాయిల్.
ఇస్మాయిల్. ధరలు మనం మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ లేదు.
ఫిక్స్ అయితే
అక్కడ మీ ఊరి దగ్గరికి ఎవరైనా రైతులు వచ్చి కట్ పెడతారా?
కట్టి చూపించక డబ్బులు పట్టుకుని మన వాళ్ళు.
అట్లా చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన ఇస్మాయిల్ అన్న గారివి అక్కడ లోకల్ ఎవరన్నా రైతులు వాళ్ళు ఊరి దగ్గరికి వెళ్తే కడ్డీ పెడతాను అంటున్నాడు. మీకు అట్లా గ్యారెంటీగానే ఇస్తారు వీళ్ళు. నెంబర్ చెప్పండి.
Six three zero one seven zero two three five three.
Six three zero one seven zero two three five three. చూసినారుగా ఈ విధంగా అయితే ఉన్నాం పళ్ళతోటి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇక్కడైతే లోడ్ అయితే దింపుతున్నారు చూడండి, లోడ్లు ఏ విధంగా అయితే ఉన్నావు అనేది. ఇవన్నీ అయితే లోడ్లు అయితే వచ్చినప్పుడు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ భారీ ఎద్దులు అయితే రావడం జరిగింది ఆలూరు మార్కెట్కి ఈ వారము. చూసినారు కదా ఏ విధంగా అయితే ఎద్దులు అయితే రావడం జరిగింది ఈ వారము. ధరలు అయితే అయినాయి.
మంచి కలర్లు అయితే ఉన్నాయి చూడండి. ఇవి ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. నమస్కారం మామ, బాగున్నావా? ఏం చెప్పు?
ఒకటి నలభై చెప్పాను.
పళ్ళు ఏపకపోతా ఇప్పుడు ఎట్లుంటే ఎట్లేనా? రేటు మాట్లాడుకోవచ్చా? ఎవరి నుంచి వచ్చినారు? ఏ ఊరా? పేరు? గాదిలింగ. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మనం వెనకాల గాదిలింగవి లక్ష నలభై నలభై ఐదా? లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్పినారు కాడి. ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా పనికి చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. రేటు మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పు.
ఎనభై డబల్ ఎనిమిది పదహైదు యాభై ఆరు
ఎన ఎనభై డబల్ ఎనిమిది పదహైదు యాభై ఆరు ఇరవై మూడు. ఎన్ని కార్డులు వచ్చినాయి?
నాలుగు కార్డులు ఇచ్చాము.
నాలుగు కార్డులు. చూసినారు కదా. ఈ వారం అంటే భారీ ఎద్దులు అయితే రావడం జరిగింది. చూడండి ఏ విధంగా అయితే రావడం జరిగిందో సైజుల్లోన. ఒక మూడు వారాలు కలిసినంత కలిసినవి ఈ వారం అయితే ఎద్దులు. నువ్వు ఏం చెప్పావు నువ్వు? అనా పళ్ళు ఈ ఎద్దులు అయితే చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో.
ఒకటి ముప్పై చెప్పాను.
ఏం చెప్పాను?
ఒకటి ముప్పై ధర.
ఒకటి ముప్పై. ఏ పక్క పోతుంది?
ఇట్లా పోయేది.
ఒక పక్కనా?
ఓకే, పెద్ద అవుతారు.
ఏ ఊరు? పేరు?
ఉచ్చిరప్ప.
చిన్నప్ప. ధరలు మాట్లాడుకోవచ్చా? ఫిక్స్ లేదు కదా?
ఇచ్చం లేదు, రావచ్చు, మాట్లాడచ్చు.
అదే నెంబర్ తొంభై తొమ్మిది పన్నెండు ముప్పై ఒకటి డెబ్బై నాలుగు డెబ్బై.
తొంభై తొమ్మిది పన్నెండు ముప్పై ఒకటి డెబ్బై నాలుగు డెబ్బై.
మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడండి. ఏం చెప్పాను?
ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
పళ్ళు కడపళ్ళు.
కడపలు ఇప్పుడు వేసిన.
ఎవరి నుంచి వచ్చిన?
బెణకల్లాను రాజా.
బెనకాల. పేరు? రాజా. ధరలు మాట్లాడుకోవచ్చా? రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పనా?
డెబ్బై ఎనిమిది తొంభై రెండు ఇరవై డబల్ ఏడు జీరో ఆరు.
డెబ్బై ఎనిమిది తొంభై రెండు ఇరవై డబల్ ఏడు జీరో ఆరు. ఎన్ని కార్డులు వచ్చినాయి?
ఆరు కార్డులు వచ్చినా.
ఆరు కార్డులు వచ్చినాయి. రేట్లు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకున్నారు.
మీ ఊరి దగ్గరకు వచ్చి ఏమైనా కట్ చూపెడతారా? రైట్
కట్టి చూపి తగను రాను ఏం లేదు.
రైట్ అన్న. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ దూడ్ల పైకి అయితే ఉన్నాయి, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్పినావు?
ఇది ఒకటి అరవై ఐదు చెప్పాను.
ఒకటి లక్ష అరవై ఐదు వేలు.
అరవై ఐదు చెప్పిన ఒక లక్ష అరవై.
ఏమైనా రేట్లు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. పనికి ఎట్లా వస్తాను?
పనికి రెండు పక్కలు వస్తారు.
రెండు పక్కలు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
కడపలో మలుపు కడమలుపు.
కడమలపులు. ఎవరి నుంచి వచ్చినారు?
మా తుమ్మలవీడు నాగరాజు.
పేరు? నాగరాజు. ఫిక్స్ లేదు కానీ?
ఫిక్స్ ఏం లేదు, మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఏం లేదు. ఒక పక్కనా?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల.
రెండు పక్కలు.
లక్ష లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది కాడి.
అరవై ఐదు
నెంబర్ చెప్పను.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది పంతొమ్మిది పది ముప్పై రెండు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది పంతొమ్మిది పది ముప్పై రెండు. పేరు?
నాగరాజు.
నాగరాజు. మన తుమ్మలవీడు నాగరాజు అన్నగారు లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది కాడి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. నేను ఏం చెప్పినవి?
ఒకటి ముప్పై ఎనిమిది.
ఒకటి ముప్పై ఎనిమిది. పళ్ళు
పొళ్ళు కడపళ్ళు సన్నపళ్ళు పనికి ఇట్లే.
కణపళ్ళు. పనికి ఎట్లా వస్తాను? ఇప్పుడు ఎట్లుంటే ఎట్లే. ఎవరి నుంచి వచ్చినారు?
తుమ్ముడు వీరేష్.
మీ పేరు? వీరేష్. నెంబర్ చెప్పండి.
Seven zero three three two zero one zero five one two.
Seven zero three two zero one zero five one two. Tummalaveedu మన వీరేష్ అన్న గారివి. ఒకటి ముప్పై ఎనిమిది లక్ష ముప్పై ఎనిమిది వేలు అయితే చెప్పడం జరిగింది కాడి. అన్నగారు నెంబర్ ఇచ్చినారుగా, నెంబర్కి అయితే కాల్ చేసుకుని ధరలు అయితే మాట్లాడుకోండి.
రోడ్ల పైకి అయితే ఉన్నాయి చూడండి ఇవి. మళ్ళీ ఇవి ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము.
కాదు, అట్లా కాదు, ఇప్పుడు చూపాలి కదా.
ఏ మామ ఏం చెప్పావు?
ఒకటి పద్దెనిమిది ఒకటి పద్దెనిమిది చెప్తాను.
ఒకటి పద్దెనిమిది. పళ్ళు కడపళ్ళు.
పొల్ల కడప లేచాడు.
ఎవరి నుంచి వచ్చినారు?
ఎరుగుడి.
పేరు?
పేరు రమేష్.
రమేష్. ఒక పక్క రెండు పక్కలు?
లే, ఒక్క పక్క పేరు, ఒక్క పక్క అక్కడ చూపెడతాం వచ్చి.
ఒకే పక్కేనా? కట్ చూపెడతారా ఏమన్నా? నెంబర్ చెప్పు.
Seven four zero six eight seven eight three eight five.
Seven four zero six eight seven eight three eight five. Right. వెనకాడలు వచ్చినాయి?
ఐదు కార్డులు వచ్చిన, రెండు కార్డుల పైన,
వెనకాడలు పోయినా. రైట్. ఇది మూడో కార్డేనా?
మూడో కార్డు.
అడుగుతారా?
అడుగుతున్నారు.
రైట్. మీరు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. ఏ సైజుల్లో అయితే ఉన్నాయో, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్పినావు?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై. పళ్ళు
వాళ్ళు కడాలు సన్నగా.
కడాలు. పనికి ఎట్లా వస్తాను?
పనికి ఎక్కడైనా కట్టుకోవచ్చు.
రెండు సైడ్లు.
రెండు సైడ్.
ఏ ఊరు?
ములుగుందం.
మీ పేరు?
నా పేరు దస్తగిరి.
దస్తగిరి. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. ఫిక్స్ అయితే లేదు, ఫిక్స్ అయితే లేదు. నెంబర్ ఏమని చెప్తాను?
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది అరవై ఒకటి మూడు ఆరులు రెండు.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది అరవై ఒకటి మూడు ఆరులు రెండు. చూసినారు కదా, మన ములగుందం దస్తగిరి అన్న గారు లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నారు. ఈ కాడి రెండు పక్కల అయితే గ్యారెంటీ అయితే ఇస్తానంటున్నాడు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇలాంటి వీడియోలు నెక్స్ట్ శుక్రవారం వీడియో అయితే ముందుకు వస్తాము. చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉంది ఆలూరు మార్కెట్. భారీ అయితే రావడం జరిగింది ఈ వారము. భారీ సైజుల్లో అయితే రావడం జరిగింది.